హాయ్ అండి అందరికీ. గోంగూర పచ్చడి చేస్తున్నాను. ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకొని తెంపుకొని మంచి వాష్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఆయిల్లో వేపుకొని తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో గోంగూర కూడా వేపుకోవాలి. గోంగూర ఉడికించుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్. వేపి పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి అదే మూకుడులో గోంగూర ఉడికించుకోవాలి ఆయిల్ వేసుకొని. ఇదిగోండి గోంగూర ఉడుకుతుంది. ఉడికాక మొత్తం మిక్సీ పట్టేసుకొని పోపు వేసుకోవాలి. ఆయిల్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పోపు గింజలు వేసుకొని మంచిగా మగ్గాక గోంగూర అందులో వేసుకోవడం. కొంచెం పసుపు వేసుకొని గోంగూర వేసుకొని కలిపేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.